ఎప్పుడు నా కెరియర్ మొత్తానికి కూడా నేను ఈ ఇన్ని
విరిజల్లు
Beloved కలెక్టర్ గారు శ్రీమతి తమీమ్ అన్సారియా ఐఏఎస్ and able.
పలికింది నాలో పునాది నవ్వే వనదేవతల్లి
అసోసియేషన్ పరంగా మేడం మాకు ఏ రోజు అడిగింది అడిగినట్టు చేశారు.
Now we request S C irrigation circle madam గారిని, వరలక్ష్మి గారిని వేదిక మీదకి రావాల్సింది కోరుతున్నాం. అలాగే ఎస్సీ ఏపీఎస్సిడిసి ట్రాన్స్కో వారి సూపరింటెండెంట్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మేడం
అందరూ టూ త్రీ ఇయర్స్ అబోవ్ పనిచేస్తున్నారు. అదేవిధంగా రాష్ట్ర రాజధానికి మనందరం గర్వపడాలని కోరుకుంటూ ఇప్పటికే సమయమైంది కాబట్టి
ఆఫీసర్లు చాలామంది మేడం గారి కన్నా పెద్ద వయసు వాళ్ళే, అందుకని దాన్ని దృష్టిలో పెట్టుకొని వయస్సు చెల్లిది మనస్సు తల్లిది అన్నారు. అద్భుతం, హైలైట్ అయినటువంటి పదం మన కలెక్టర్ గారి నుంచి వాడినటువంటి మధుసూదన్ రావు గారికి ధన్యవాదాలు తెలియచేస్తూ ఇప్పుడు కనిగిరి మన ఆర్డీఓ గారు అయినటువంటి కేశవర్ధన్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఉంటే చేసి పెట్టాలని మనస్ఫూర్తి కోరుకుంటూ wish all the success at as a Guntur collector. ఎందుకంటే మరిన్ని ఉన్నత స్థాయికి వెళ్ళాలని, అదేవిధంగా మేడం గారు నాకు తెలిసి ఖచ్చితంగా ఎప్పుడు కనుక చీఫ్ సెక్రటరీ ఏ అధికారి అయినా కానీ ఖచ్చితంగా కీర్తి ప్రతిష్టలు సాధించుకుంటారని తెలియజేస్తూ.
మాట్లాడవలసింది వెంకటేశ్వరరావు గారు మాట్లాడవలసింది కోరుతున్నాం.
అందరికీ నమస్కారం.
నిన్ను దేవే ఎదమీటి పొల్లు కాయి.
Thank you thank you. Collector గారి విషయం అందరికీ తెలుసు, వారి మాట చాలా నిదానం, మనస్సు రాష్ట్రంలోని అద్భుతమైనటువంటి పట్టాన్ని దీనిని మనకు తీసుకొచ్చారు. వారు కూడా వెంటనే this is strong determination, strong dedi మీరు శాశ్వతంగా ఉంటారు. ఎవరు వచ్చినా ఎవరు పోయినా మా ఇండియన్ అటువంటి ఇంప్రింట్ మా మనసులో వేశారు. అటువంటి కలెక్టర్ గారిని ఈరోజు మనము ఇక్కడ సత్కరించడం మన మరి రాష్ట్ర హెడ్ క్వార్టర్ అయినటువంటి ఇవన్నీ చాలా ఆనందదాయకమైనటువంటి అన్సారియా I A S to come on to dais. Request of D R O గారు టు బ్రింగ్ our కలెక్టర్ గారు.
సని సగరి మదగమ బృందావనమాలి రారా మా ఇంటికి ఒకసారి అలిగి చెలరేగి చెయ్యాలి అల్లి బిల్లి కొంటే అల్లరి.
బృందావనమాలి రారామా ఇంటికి ఒకసారి, అలిగి చెలరేగి చెయ్యాలి అల్లి బిల్లి కొంటే అల్లరి.
వెన్నెల ముగ్గుల దారులు వేసినదందుకేరా, లీలలు గోలెలు మాయలు నవ్వులు మాకు ఎంతో ఇష్టం లేరా. బృందావనమాలి రారా మా ఇంటికి ఒక్కసారి.
చిత్రాల మనసు నాది చిన్నగా పోతుంటావో చూడక పోతుంటావో, ఇంట్లో చిన్నదాన్ని నేను చిత్రాల దాన్ని రో చిన్నలు చూపిస్తావో. చిత్రాల మనసు నాది చిన్నగా పోతుంటావో చూడక పోతుంటావో, ఇంట్లో చిన్నదాన్ని నేను చిత్రాల దాన్ని రో చిన్నలు చూపిస్తావో.
Okay madam.
ఏవో గారు
Okay madam. Okay madam. Okay madam.
Okay, అంతే అంతే డిస్ట్రిక్ట్ అంతే.
కృష్ణారెడ్డి, ఇది వైపు నుంచి రండి, మీకు ఎడమ చేతి వైపు నుంచి రండి. ఒక్క నిమిషం. N G Os association, N G Os madam తరఫున, రెవెన్యూ అసోసియేషన్ తరఫున.
Last year June twenty seventh Prakasam జిల్లాలో జాయిన్ చేయడం జరిగింది. ప్రకాశం జిల్లా నాకు ఆర్డర్ వచ్చినప్పుడు ఈ జిల్లా గురించి చెప్పినది ఒక వెనకబడిన జిల్లా, రాష్ట్రంలోనే చాలా పెద్ద జిల్లా, ఇక్కడ ఎక్కువ సోషియలీ ఎకనామికలీ బ్యాక్వర్డ్ పీపుల్ ఉన్న జిల్లా అని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ప్రకాశం జిల్లా is known for, అంటే ఇక్కడ ఎక్కువ వాటర్ ప్రాబ్లం ఉంది అని చెప్పడం జరిగింది. అప్పుడే ఒక ఈ జిల్లాకు రాకముందే ఈ జిల్లాకు వెళ్తే, because ప్రకాశం జిల్లా నాకు డిస్ట్రిక్ట్ కలెక్టర్గా ఫస్ట్ జిల్లా, ఒక కలెక్టర్ అయి డిస్ట్రిక్ట్ ఇవి ఇవి చెయ్యాలి, ఇలా నేను పనితీరు ఉండాలి అన్న ఒక విషన్ అనేది ఉంటుంది. Same with same kind of విషన్తో నేను కూడా ప్రకాశం జిల్లాలో చేరడం జరిగింది. సో అప్పటి నుంచి అంటే మనము ఎంతైనా విషన్ పెట్టుకోవచ్చు, గోల్ పెట్టుకోవచ్చు, బట్ దాంటిని రియలైజ్ చేయాలంటే, అచీవ్ చేయాలంటే ఎగ్జిక్యూషన్కు ఒక మంచి టీమ్ అనేది ఉండాలి. అప్పుడే మనం అనుకున్నది మనం అచీవ్ చేయగలుగుతాము. అటువంటి ఒక మంచి టీం, మంచి జిల్లా officers, divisional level officers, mandal level officers నాకు దొరికారు.
పద్నాలుగు నెలల పైచిలుకు ఇక్కడ పనిచేయడం జరిగింది. సో వచ్చినలోనే కొత్తలోనే మరి నేను ఎలక్షన్ ముందు నుంచి కంటిన్యూ అయిన ఆఫీసర్గా ఉన్నాను కనుక మరి వచ్చిన కొత్తలోనే కొత్త టీము, కొత్త అడ్మినిస్ట్రేషన్ అంతా స్టార్ట్ చేయాలి. ప్రభుత్వం కూడా రాష్ట్రంలో కూడా ప్రభుత్వం మారింది, మీకు తెలుసు. సో ఆ దీని నుంచి మరి అడ్మినిస్ట్రేషన్ అనేది స్టార్ట్ అవడం జరిగింది. అంటే ఉన్న అడ్మినిస్ట్రేషన్ అనేది, పాత అడ్మినిస్ట్రేషన్ అనేది అప్పుడు లేదు, మళ్ళీ కొత్తగా అడ్మినిస్ట్రేషన్ క్రియేట్ చేసి అంటే ఒక రకంగా ఒక స్క్రాచ్ నుంచి మళ్ళీ బిల్డప్ చేసి ఇది చేయడం జరిగింది మేడం గారి ఆధ్వర్యంలో.
ఆ దీనిలో భాగంగా మరి ఈ రాష్ట్రంలోనే అతిపెద్ద జిల్లా, విస్తీర్ణ పరంగా అతిపెద్ద జిల్లా ప్రకాశం జిల్లా. ఆ జిల్లాకి మరి మేడం గారు కలెక్టర్గా రావడం జరిగింది. ఈ పద్నాలుగు నెలలు కూడా మేడం గారికి అనేక ఎక్స్పీరియన్స్లు, అనేక పాఠాలు, అనేక అనుభవాలు, అనేక విజయాలు అన్నీ వరించాయి అని నేను భావిస్తున్నాను. మరి జిల్లా కలెక్టర్గా కలెక్టర్కి జాయింట్ కలెక్టరు అండ్ డిఆర్ఓ ఇద్దరు కూడా రెండు కళ్ళు లాంటి వాళ్ళని మనం చెప్పక తప్పదు.
మన జిల్లాలో పనిచేసినటువంటి కాలంలో ఎంత నిబద్ధతతో పనిచేశారో అందరు జిల్లా అధికారులు వాళ్ళ యొక్క ఉపన్యాసాలలో తెలియజేశారు. చాలా మంచిది మేడం, మీరు పనిచేసినటువంటి కాలంలో మీ నుంచి మేము ఎంతో నేర్చుకున్నాం, మీ ఆదేశాలు పాటించాం. జిల్లా అభివృద్ధి పథంలో పయనించడానికి మీ యొక్క సారథ్యంలో జిల్లా స్థాయి అధికారులు, మండల స్థాయి అధికారులు చక్కగా పనిచేశారు. అలాంటి మనస్తత్వం కలిగినటువంటి అధికారుల దగ్గర పనిచేయటం మనం అదృష్టంగా భావించాలి. మొదటగా బుడమేరు ఫ్లడ్స్ వచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రజలను ఆదుకోవటానికి స్టేట్లోని కొన్ని జిల్లాల నుండి ఆహార పొట్లాలు ఇంకా మిగతా గూడ్స్ కూడా పంపించేటువంటి క్రియలో భాగంగా మన ప్రకాశం నుండి చాలా లక్ష పైచిలుకు ఆహార పొట్లాలు మేడం గారి ఆధ్వర్యంలో జాయింట్ కలెక్టర్ గారి యొక్క సమక్షంలో తయారు చేసి పంపించారు.